సనాతన హిందూ ధర్మ వారసులందరికీ నమస్కారం. ఈ వీడియోను ఓపికతో చూడండి, సగం సగం మాత్రం చూడకండే. మనలో చాలామందికి ఆదివారం, సోమవారం అంటూ వారాల పేర్లు ఆయా గ్రహాల పేర్ల వల్ల వచ్చిందనో, లేక గ్రీకు క్యాలెండర్ వాడుతున్నాం కదా, ఆ రాజులు వాళ్ళ దేవుని పేర్లో అనుకుంటూ ఉంటారు. మరి కొన్ని ప్రశ్నలు. వారానికి ఏడు రోజులే ఎందుకు? ఎనిమిది ఉండవచ్చు కదా, లేక ఇంకా ఎక్కువైనా పర్లేదు. ఎందుకు మరి రోజుకు ఇరవై నాలుగు అవర్స్? ఈ అవర్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఆదివారం తర్వాత సోమవారం ఎందుకు? మంగళవారం రావచ్చు కదా. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం గ్రీకు క్యాలెండర్లో ఉంటుందా, లేక వేరే ఎక్కడైనా ఉంటుందా సమాధానం? మీరే చెప్పండి. ఈ ప్రశ్నలకి జవాబు చెప్పే ముందు మనలో కూడా చాలామందికి తెలియని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో ఏ దేశానికి లేని జ్ఞాన సంపద మన భారతదేశ సొత్తు. ఎన్ని వేల లక్షల సంవత్సరాల నుండి మిగతా దేశాల వారు గ్రహాలంటే ఏమిటో తెలియకముందే నవగ్రహాలను గుర్తించిన ఘనత మనదే. ఏ రోజు ఎప్పుడు సూర్యోదయం అవుతుంది, ఎప్పుడు సూర్యాస్తమయం అవుతుంది, ఎప్పుడు చంద్రగ్రహణం, ఎప్పుడు సూర్యగ్రహణం, ఏ కార్తెలో ఏ పంట పండించాలి, ఇవన్నీ కూడా మన భారతీయులు చేతి వేళ్లతో లెక్కలు వేసి చెప్పినవే. అలా పంచాంగాల్లో ముందే క్యాలిక్యులేషన్స్ చేసి పెట్టారు. ఇవన్నీ ఎటువంటి పరికరాలు, టెలిస్కోపులు లేకుండా సాధించినవే. మరి అవన్నీ నిజం కాదా? కల్పనలేనా లేక ఊహలా? సరే, ఈ ప్రశ్నకి జవాబు మనం వాడుకలో ప్రతిరోజుకి ఓ పేరుంది. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఇవి ఏడు. ఇలా ఈ ఏడు రోజులకు ఏడు పేర్లు ఎందుకు పెట్టారు? గ్రహాల పేర్లే అయితే మనకి తొమ్మిది గ్రహాలు కదా, ఏడు రోజులు ఎందుకున్నాయి మరి? ఆ పేర్ల నిర్ణయానికి ఒక శాస్త్రీయమైన పద్ధతి ఉంది. నిర్దిష్టమైన పద్ధతిలో పూర్వకాలంలో భారత మహర్షులు ఆ పేర్లను నిర్ణయించారు. ఆ పేర్ల నిర్ణయానికి శాస్త్రీయమైన కారణాలు ఉన్నందువలనే ఆ పేర్లే ప్రపంచవ్యాప్తంగా ఆచరణలో నేటికీ ఉన్నాయి. భారత కాలమానంలో హోరా అని ఉంటుంది. మీకు తెలుసా? హోరా అంటే ఒక గంట అని అర్థం. దీని నుండి పుట్టిందే ఇంగ్లీష్ అవర్ అనే పదం, హెచ్ సైలెంట్ ఇంగ్లీష్లో.
ఒక రోజుకు ఇరవై నాలుగు గంటలు కదా, అంటే ఇరవై నాలుగు హోరాలన్నమాట. ఒక రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు హోరాలు కూడా ఏడు హోరాల చక్రంలో తిరుగుతాయి. ఆ ఏడు హోరాలకి ఏడు పేర్లున్నాయి. అవి వరుస క్రమంలో శని, గురుడు, కుజుడు, రవి, శుక్ర, బుధ, చంద్రహోరాలు ప్రతిరోజు ఉంటాయి. ఈ ఏడు హోరాలే ప్రతిరోజు ఇరవై నాలుగు గంటల్లో ఉంటాయి. ఏడు గంటలకు ఒకసారి ఈ ఏడు హోరాలు పూర్తయ్యాక మళ్ళీ మొదటి హోరాకు వస్తుంది. అంటే శని హోరా నుండి చంద్రహోరాకి, మళ్ళీ శని హోరాకి, ఈ శని హోరా నుండి చంద్రహోరా ఇలా వరుసగా ఉండడానికి కారణం మన వాళ్ళు వాటి వేగాన్ని పరిగణనలోకి తీసుకుని ఆర్డర్లో పెట్టారు. శని మందగమనుడు, నెమ్మదిగా ప్రయాణిస్తాడు కదా. ఆయన తర్వాత గురుడు, కుజుడు, రవి, శుక్ర, బుధ, చంద్రుల్ని తక్కువ వేగం నుండి ఎక్కువ వేగం వైపు వరుసలో ఉంచి లెక్క కట్టారు. చూసారా ఎంత శాస్త్రీయంగా ఉందో? అదన్నమాట సంగతి. ఇంకా మన కాలమానంలో ఒక రోజును సూర్యోదయం నుండి సూర్యోదయం వరకు మాత్రమే లెక్క కడతారు. అంతేకాని అర్ధరాత్రి నుండి డేటు మారుతుంది కానీ తిథి రోజు మారదు. అదంతా మన సంస్కృతి కానే కాదు. ఇప్పటికైనా అర్ధరాత్రి బర్త్డే విషెస్ చెప్పడం మానేయండి. రోడ్ల మీద కేక్ కటింగ్లు, కొవ్వొత్తులు ఆర్పడాలు ఆపండి. సరే, అవన్నీ మీ ఇష్టానికి వదిలేద్దాంలేండి. మాకు ఆ మాత్రం స్వేచ్ఛ లేదా? బొమ్మరళ్ళు ఫాదర్లాగా చేస్తున్నారు అంటారు కాబోలు. మన కాలమానంలో అందుకోసమే సంకల్పంలో కూడా సూర్యోదయానికి ఉన్న తిథిని మాత్రమే చెప్పుకుంటాం. ఒకసారి ఇది గమనించండి. ఉదాహరణకి ఆదివారం రవిహోరాతో ప్రారంభమై మూడుసార్లు పూర్తిగా మూడుసార్లు ఏడు హోరాలు, మూడు ఇంటూ ఏడు ఇరవై ఒకటి హోరాలు. ఇరవై రెండవ హోరా పేరు మళ్లీ రవిహోరా వస్తుంది. ఇరవై మూడవ హోరా పేరు ఆ వరుసలో శుక్రహోరా అవుతుంది. ఇరవై నాలుగవ హోరా బుధహోరా అవుతుంది. దాంతో ఒక రోజు పూర్తవుతుంది. ఆ తర్వాత హోరా ఇరవై ఐదవ హోరా, అనగా తరువాతి రోజు మొదటి హోరా, దాని పేరు చంద్రహోర, అంటే సోమవారం. అంటే చంద్రహోరాతో సోమవారం ప్రారంభమవుతుంది. ఏ రోజు ఏ హోరాతో ప్రారంభమవుతుందో ఆ రోజుకు ఆ హోరా పేరున దానికి ఆ పేరు ఉంటుంది.
చంద్రహోరాతో ప్రారంభమైంది కాబట్టి అది సోమవారం, ఇందువారం, చంద్రవారం. ఇంగ్లీష్లో అయితే మూన్ డే కాబట్టి మండే. ఈ విధంగానే మిగిలిన దినాలు కూడా ఆయా హోరాల పేర్లన ఏర్పడ్డాయి. రవి సూర్యుడు హోరాతో ప్రారంభం. రవివారం, ఆదిత్య, భాను, రవి అన్నా కూడా సూర్యుడి పేరే. అలా ఆయా హోరాలు బట్టి రోజుల పేర్లు వచ్చాయి. ఆదివారం తర్వాత సోమవారం ఎందుకు రావాలి, మంగళవారం రాకూడదా అంటే రాదు. ఎందుకంటే ఆదివారం రవిహోర ప్రారంభమయ్యింది. తరువాత రోజు అంటే సోమవారం చంద్రహోరాతో ప్రారంభమైంది కాబట్టి ఆదివారం తర్వాత సోమవారం మాత్రమే వస్తుంది. సరే, మరి సనాతన హిందూ ధర్మంలో తొమ్మిది గ్రహాలు చెప్తారు కదా, మరి ఇక్కడ ఏడు మాత్రమే చెప్తున్నారు, మరి మిగతా రెండు వాటి సంగతి ఏంటి అని అడగచ్చు. సనాతన హిందూ ధర్మ జ్యోతిష్య శాస్త్రంలో చెప్పే తొమ్మిది గ్రహాల్లో ఏడు పైన చెప్పుకున్నాం, మిగతా రెండు రాహుకేతు కదా. ఇవి కనిపించని ఛాయాగ్రహాలు. మనము మన నీడ వేరు కానట్టే ఇవి గ్రహాలుగా కనిపించని గ్రహాలు ఛాయాగ్రహాలు. ఇవి కాలంలో అంతర్లీనంగా ఉంటాయి. ఇక ఇప్పుడు మనం హోరా గురించి చెప్పుకున్నాం కదా, మరి ఇవి ఎక్కడా కనిపించవు ఆదివారం సోమవారం లాగా. అయితే మనం రోజు పంచాంగం అని చెప్పబడే భారతీయ క్యాలెండర్లలో యమగండం, రాహుకాలం అని చెప్పుకుంటాం కదా. ఆ రాహుకాలమే రాహువుకి సంబంధించింది, యమగండం అనేది కేతువుకు సంబంధించింది. పనిలో పని దుర్ముహూర్తం, వర్జ్యం గురించి కూడా కాస్త తెలుసుకుందాం. రోజుకి ఒక నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రం యొక్క కాలాన్ని లెక్క కట్టినప్పుడు మనకి నిమిషాల్లో కొంత సమయం మిగులుతుంది. అలా మిగిలిన లేక వదలిన సమయాన్ని వర్జ్యం అంటారు. ఇంకా రోజు అంటే దిన ప్రమాణంలో లెక్క కట్టగా మిగిలిన లేక వదిలిన విడువదగ్గ సమయాన్ని దుర్ముహూర్తం అంటారు. అందుకే ఈ రెండు సమయాల్లో సంకల్పం చెప్పి చేసే పూజా కార్యక్రమాలు ఏవీ చెయ్యరు. తెలుసుకున్నారుగా మిత్రులారా. అందుకే మనం డేట్ బట్టి కాలం లెక్క కట్టం. తిథి, వార, నక్షత్రం, యోగం, కరణం అనే పంచాంగాలను ఆధారంగా చేసుకుని పంచాంగం అని భారతీయ ఋషులు కాలాన్ని లెక్కగట్టారు. దీన్ని బట్టి ఎప్పటి నుండి వస్తుంది ఈ సాంప్రదాయం అని ఎవరైనా చెప్పగలరా? వరాహమిహిరుడు లేక ఆర్యభట్టు లేక ఇంకెవరి పేరైనా చెప్తారా? వాళ్ల ముందు ఈ వారాల పేర్లు లేవా?
ఇవి కూడా ఆలోచించండి మిత్రులారా. ఇది మన భారతీయ ఋషుల గొప్పతనం. ఈ విషయాలు తెలియక మనల్ని మనం చిన్నచూపు చూసుకుంటున్నాం. ప్రపంచంలో ఏ దేశమైనా మన పద్ధతి ఫాలో అవ్వాల్సిందే. కానీ మనకి మాత్రం మనమన్నా మన దేశమన్నా లోకువ. ఇంత నిర్దిష్టమైన పద్ధతిలో వారానికి పేర్లు పెట్టారు కనుకనే భారతదేశ సంప్రదాయాన్ని ప్రపంచం అంతా అనుసరిస్తూ ఉంది. ఇప్పటికైనా ప్రతి భారతీయుడు మేరా భారత్ మహాన్ అని గర్వంగా గుండె మీద చెయ్యి వేసి చెప్పుకోండి. జై హింద్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.